అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు రావి చెట్టు గురించి తెలుసుకుందాం. అశ్వత్థ వృక్షం అంటారు దీన్ని. ఇది భూలోకంలో కల్పవృక్షంగా తెలియజేయబడింది. ఇదివరకు మన పెద్దవారు అమావాస్య సోమవారం వచ్చిన రోజున విధిగా రావి చెట్టుకి ప్రదక్షిణం చేసేవారు. ఇది ఎంతో సత్ఫలితాన్ని కలుగజేస్తుంది. సంతానం లేని వారికి సంతానాన్ని ప్రసాదిస్తుంది, ఆరోగ్యవంతులను చేస్తుంది. అలాగే అశ్వత్థ వృక్షాన్ని నారాయణ స్వరూపంగా తెలియచేస్తారు. అమావాస్య సోమవారం వచ్చిన రోజున అసోమా వ్రతంగా జరుపుకుంటారు. అమావాస్య సోమవారం వచ్చిన రోజున అశ్వత్థ వృక్షానికి అంటే రావి చెట్టుకి 108 ప్రదక్షిణలు చేసి ప్రతి ప్రదక్షిణ అయిన తర్వాత ఒక పండో ఏదో ఒక పలహారమో నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని 108 ప్రదక్షిణలు అయిన తర్వాత ప్రదక్షిణ చేసిన వారు స్వీకరించి అలాగే అక్కడున్న ముత్తైదువులకి చుట్టుపక్కల వారందరికీ కూడా ప్రసాదం పంచిపెట్టవచ్చు. అశ్వత్థ వృక్షానికి శనివారం నాడు దీపం పెట్టడం కూడా చాలా విశేషమైన ఫలితాన్ని కలగజేస్తుంది. అలాగే మన జాతకాలలో గ్రహ దోషాలను కూడా తొలగిస్తుంది. అంతటి అద్భుతమైనది కల్పవృక్షం వంటిది అశ్వత్థ వృక్షం. ఇప్పుడు ఈ అశ్వత్థ వృక్షం గురించి తెలుసుకుందాం. ఇదివరకు మన పెద్దవారు ఈ వృక్షానికి ప్రదక్షిణ చేసేటప్పుడు పాట కూడా పాడుకునేవారు. మనము తులసి మొక్కని ఏ విధంగా అయితే దేవతగా పూజించి కల్పవృక్షంగా భావిస్తామో అంతటి సమానమైన ఫలితాన్ని కలగజేస్తుంది అశ్వత్థ వృక్షము. అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణం చేసి దానికి పాట కూడా పాడుకునేవారు. ఇదివరకు మన పూర్వీకులు తప్పనిసరిగా ప్రదక్షిణ చేసే వాటిలో రావి చెట్టు అతి ముఖ్యమైనది. వృక్షాలన్నిటిలో కల్లా రాజైన అశ్వత్థ వృక్షాన్ని నేనే అని గీతలో శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పాడంటే అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు యొక్క గొప్పతనం మనకు తెలుస్తూనే ఉంది. వనస్పతులలోకెల్లా మొకుటాయమానమైనది రావి చెట్టు. అందుకే శ్రీకృష్ణుడు దీని దైవత్వాన్ని, దివ్యత్వాన్ని ప్రకటించాడు. దీనిలోని సాత్వికమైన ప్రభావం వల్లనే దాని స్పర్శ వలన పులకిత గాత్రులవుతారు. భారతీయులందరికీ అశ్వత్థ వృక్షము పూజనీయమైంది. పురాణాలు దీన్ని అంటే అశ్వత్థ వృక్షాన్ని ప్రత్యక్ష దైవంగా పేర్కొన్నాయి. అశ్వత్థ వృక్షానికి మూలంలో విష్ణువు, పైన కేశవుడు, శాఖలలో నారాయణుడు, ఆకులలో శ్రీహరి, ఫలాలలో దేవతలందరూ, అలాగే శ్రీ అచ్యుతుడు కూడా నివసిస్తారు. ఈ వృక్షము శ్రీ మహావిష్ణువు యొక్క మరో రూపంగా భావిస్తారు. దీన్ని ఆశ్రయిస్తే మనుషుల పాపతాపాలన్నీ తీరిపోతాయి, అలాగే అభీష్టాలన్నీ నెరవేరుతాయి. అశ్వత్థ పూజతో ఎత్ర పూజిత సర్వదేవత అని అశ్వత్థ స్తోత్రంలో ఉంది. రావి చెట్టుని శాస్త్రోక్తంగా పూజిస్తే సమస్త దేవతలు కూడా ఆ పూజలు అందుకుంటారట. రావి చెట్టుని ఈ క్రింది మంత్రంతో ప్రార్థిస్తారు. అశ్వత్థసు మహాభాగ సుభగ ప్రియదర్శన ఇష కామాశ్చ మే దేహి శత్రుభ్యస్సు పరాభవం ఆయుః ప్రజాధనం ధాన్యం సౌభాగ్యం సర్వసంపదం దేహి దేవ మహావృక్ష త్వామహం శరణం గతః అని ఈ మంత్రం చదివి ప్రార్థిస్తే శత్రునాశనం, సౌభాగ్యం, సంపద ప్రాప్తిస్తాయి. భారతీయ జ్యోతిషుల శాస్త్రజ్ఞుల అభిప్రాయం ప్రకారము బృహస్పతి గ్రహము ప్రతికూలంగా ఉన్నప్పుడు కలిగే బాధలను పోగొట్టడానికి రావి సమిధలతోటి హోమం చేస్తే ఫలితం కలుగుతుందని తెలియజేస్తారు. యజ్ఞాలలో రావి సమిధలకి మహత్తరమైన స్థానం ఉంది.
కన్యలకి కొంతమందికి జన్మకుండలిలో వైధవ్య యోగం గనుక బలవత్తరంగా ఉంటే అశ్వత్థ వృక్షానికి చేసే పూజ అలాంటివన్నీ కూడా సత్ఫలితాలను కలిగజేస్తాయని పురాణాలు తెలియజేయబడ్డాయి. అలాగే అనేక రకమైన దీర్ఘకాలిక రోగాలు నయం చేయడానికి రావి చెట్టులోని రకరకాల భాగాలను ఉపయోగిస్తారు. రావితో చేసిన ఔషధాలు సేవించిన రోగి ఆరోగ్యవంతుడవు. అధర్వణ ముని రచించిన సుప్రసిద్ధ గ్రంథమైన వ్రతరాజంలో అశ్వత్థ వృక్షానికి చేసే ఉపాసన అలాగే రావి చెట్టు యొక్క ప్రాముఖ్యాన్ని గురించి పిప్పలాద మునికి ఇలా చెప్పాడు. పూర్వము దేవతలు రాక్షసుల చేత పీడింపబడి విష్ణుమూర్తిని శరణు వేడడానికి వెళ్ళినప్పుడు ఆయన్ని ప్రార్థించి రాక్షసుల బాధల నుండి విముక్తి కలిగించమని అడిగారట. అప్పుడు విష్ణుమూర్తి, నేను భూలోకంలో అశ్వత్థ వృక్ష రూపంలో ప్రత్యక్ష దైవంగా అవతరిస్తాను, మీరందరూ విధి ఉపచారాలతోటి ఆ వృక్షాన్ని అర్చించి అభ్యర్థించండి అని చెప్పాడట. ఇక అశ్వత్థో ఉపనయన అనే వ్రతంలో శౌనక మహర్షి ఈ విధంగా తెలియజేశాడు. ఒక సుముహూర్తం చూసి ఎవరైనా భక్తుడు అశ్వత్థ వృక్షాన్ని పాతి దానిని పుత్రుల్లాగా శ్రద్ధగా పెంచాలి. తర్వాత దానికి ఉపనయనం చేసి రోజు శ్రద్ధగా పూజిస్తే అక్షయమైన సుఖం ప్రాప్తిస్తుందని తెలియజేశారు. రావి చెట్టుని వృక్షాన్ని పాతితే వారి వంశము కలకాలము వృద్ధి చెందుతుంది అంటారు. రావి చెట్టుకి సేవ చేసి పోషణ ఎవరైతే చేస్తారో వారి పితృగణము నరక బాధల నుండి విముక్తి చెంది సద్గతి పొందుతారు. రావి చెట్టుని పాతితే అక్షయమైన పుణ్యం లభిస్తుందంటారు. రావి చెట్టుని నాటిన వారికి భూలోకంలో సుఖ సౌఖ్యాలు కరతలామలకం కావడం అనేదే కాకుండా శ్రీహరి సాన్నిధ్యము పరలోకంలో లభిస్తుందని కూడా తెలియజేయబడింది. రావి చెట్టుకి పూజ చేస్తుంటే యమలోకంలో కష్టాలు తప్పుతాయట. అలాగే రావి చెట్టుని అకారణంగా నరికితే పితృదేవతలను నరికినంత పాపమని కూడా తెలియజేశారు. వంశము క్షయమవుతుందట. రావి చెట్టుకి రోజు 3 సార్లు ప్రదక్షిణ చేసి 2 పూట్ల నీళ్లు పోస్తే దుఃఖము, దైన్యము, దారిద్ర్యము అన్నీ సమసిపోతాయి. ఈ దేవవృక్ష దర్శనంతో, స్మరణతోటి, నిత్య పూజతోటి దీర్ఘాయువు కలుగుతుంది అని మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. అలాగే ప్రతి శనివారము కూడా అశ్వత్థ వృక్షానికి 7 సార్లు ప్రదక్షిణ చేసి ఆవనూనెతో దీపం పెడితే శనేశ్వరుణ్ణి శాంతపరచవచ్చు. ఇక శని స్తుతిలో పిప్పలాశ్రయ సంస్థితాయ నమః అని కీర్తిస్తారు. రావి మొదట్లో శని నివాసం ఉంటాడట. అలాగే అమావాస్య తిథి వస్తే శనివారం నాడు ఆ రోజు మహత్తరమైనది. ఇక ఆ రోజు అశ్వత్థ వృక్షానికి పూజ చేస్తే శని దోషాల నుంచి విముక్తి కలుగుతుందట. ఆ రోజు పితరులకి శ్రాద్ధకర్మ నిర్వహిస్తే పితృదోషాలు పోయి పితృదేవతలు ఆశీర్వదిస్తారట. ఇక శ్రావణ మాసం చివరి అమావాస్య శనివారం నాడు హనుమంతుణ్ణి శ్రద్ధగా అర్చన చేస్తే ఎంత గొప్ప ఆపదైనా ఇట్టే తొలగిపోతుంది. అశ్వత్థ వృక్షాన్ని బ్రహ్మస్థానం అని కూడా అంటారు. ఇక ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే ఇన్ని లాభాలున్న రావి చెట్టు వాతావరణ కాలుష్యాన్ని అరికడుతుంది. అలాగే ఈ రావి చెట్టు మామూలు చెట్టు కంటే కూడా ఎక్కువ ఆక్సిజన్ని అభివృద్ధి పరుస్తుంది, కలుషితమైన గాలిని శుభ్రపరుస్తుంది, వాతావరణంలో సాత్వికతను తెస్తుంది. ఈ వృక్షం దగ్గరికి వెడితే మనకి తెలియకుండానే ఆహ్లాదం కలిగి ఒళ్ళు పులకరిస్తుంది. అందుకే ఈ చెట్టు కింద చేసిన జపము, ధ్యానము విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. యోగీశ్వరేశ్వరుడైన శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో పరమధామం చేరే ముందు ఈ అశ్వత్థ వృక్షం క్రిందనే ధ్యాన నిమగ్నుడయ్యాడట. అనాది నుండి ఈ బ్రహ్మాండమంతా కూడా అశ్వత్థ రూపంలోనే ఉందంటారు. దీని మూలం పైకి, శిఖరం కిందకి ఉంటాయి. కలియుగంలో శ్రీ బుద్ధ భగవానుడికి చైతన్య ప్రాప్తి ఈ వృక్షం కిందనే కలిగింది. అప్పటి నుంచి దీనిని బోధి వృక్షం అని పేరు వచ్చింది. ఆయుర్వేదంలో ఈ వృక్షానికి గొప్ప పేరు ఉంది. ఈ వృక్షము స్థూల వాతావరణానికే కాదు, సూక్ష్మ వాతావరణాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఇది శరీరాన్ని, మనసునే కాక భావ ప్రపంచాన్ని కూడా కదలాడిస్తుంది. ఈ విషయంలో అనేక రకాలైన పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ మహత్యాలన్నీ దీనిలో ఉండబట్టే మహర్షులందరూ దీని బహుముఖ ప్రజ్ఞని, ఉపయోగాన్ని కొనియాడారు. సర్వపాపనాశిని అయిన ఈ అశ్వత్థ వృక్షము పూజించే భక్తుల మనోవాంఛలు ఎరిగి వాటిని తప్పకుండా సత్ఫలితాలను కలగజేస్తుంది. వారి యొక్క కోరికలను తీరుస్తుంది. ఈ దివ్య గుణాల వల్లే దీనిని భూలోక కల్పతరు అని అంటారు. కనుకనే మనమందరము విరివిగా రావి చెట్లను నాటి పోషణ శ్రద్ధగా జరపాలి. చిత్రకారులు రావి ఆకును పలచగా చేసి ఎంతో అందమైన చిత్రాలను చిత్రీకరించేవారు. ఇన్ని ఉపయోగాలున్న వృక్షం కాబట్టే రావి చెట్టుకి అంత మహత్తరమైన పేరు వచ్చింది. అలాగే రావి చెట్టు సంతానం లేని వారికి కూడా రావి చెట్టు చుట్టూ చేసే ప్రదక్షిణ వల్ల సంతాన భాగ్యం కలుగుతుందని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇంత మహత్తరమైనది కాబట్టి మనమందరము దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా రావి చెట్టును దర్శించి ప్రదక్షిణం చేసి రావి చెట్టు యొక్క ఫలితాలని ఆస్వాదిద్దాము. అలాగే రావి చెట్టుని ఆరాధించి మనకున్న సమస్యలను తొలగించుకుందాము.